గౌరవ సమీభాయి గారికి అలాగే యాంకర్ మహాశయునికి మీరు కోరిన బహిరంగ క్షమాపణ రేపట్లోగా ఇచ్చేస్తాను. నన్ను చంపకండి, నన్ను హింసించకండి, నాపై జిహాద్ ప్రకటించకండి, మీ షరియాను నాపై ప్రయోగించి చిత్రవధ చేయకండి. తెలుగు రాష్ట్రాల యావత్ ప్రజానీకమా, ప్రభుత్వాలారా నన్ను షమీ గారి ఉగ్రవాదం నుంచి రక్షించండి. ఇది జనవరి 31వ తారీఖు నాడు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు తన ఫేస్బుక్ పేజీలో చేసిన పోస్ట్. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 2-3 సార్లు ఇదే పోస్టును ఆయన షేర్ చేసుకొచ్చారు. అసలు ప్రవీణ్ గారు ఈ పోస్టును ఎందుకు షేర్ చేయాల్సి వచ్చింది? అసలు ఎవరి పాస్టర్ ప్రవీణ్ పగడాల? ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఆయన రోడ్డు ప్రమాదంలో చనిపోతే ఇంత రచ్చ జరగటం వెనుక కారణాలు ఏంటి? ఆయనది రోడ్డు ప్రమాదమేనా లేక ఎవరైనా ఆయన్ను చంపేశారా? ఆయన్ను చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది? మత మార్పిడుల గురించి ఆయన చెప్పిన వర్షన్ ఏంటి? బ్రాహ్మణుల గురించి ఆయన చేసిన వ్యాఖ్యలేంటి? ముస్లిం మతాచారాల గురించి ఆయన చేసిన కామెంట్లు ఏంటి అన్న వివరాల గురించి ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. పాస్టర్ ప్రవీణ్ గారు వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కడప జిల్లాకు చెందినవారే, కానీ హైదరాబాద్లోనే సెటిల్ అయిపోయారు. హైదరాబాద్లోని తిరుమలగిరి సమీపంలో SBH కాలనీలో ఆయన నివసిస్తూ ఉంటారు. 46 ఏళ్ల వయసున్న ప్రవీణ్ పగడాల గారు అంతర్జాతీయ క్రైస్తవ ప్రసంగికుడిగా మంచి పేరు ప్రఖ్యాతులను సంపాదించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఆయన క్రైస్తవ మత బోధనలను చేస్తూ వస్తున్నారు. ఈ క్రమంలోనే సోమవారం స్నేహితుడి ఇంటికి వెళ్తున్నానని భార్యకు చెప్పి హైదరాబాద్ నుంచి రాజమండ్రికి బుల్లెట్ బండిపై బయలుదేరారు. బైక్ వెనుక లగేజీని కట్టుకుని మరీ జర్నీని మొదలుపెట్టిన ఆయన సోమవారం అర్ధరాత్రి తూర్పుగోదావరి జిల్లా రాజానగరం పోలీస్ స్టేషన్ పరిధిలోని కొంతమూరు సమీపంలో నయారా పెట్రోల్ బంక్ వద్దకు వచ్చేసరికి బైక్ అదుపు తప్పింది. హైవే పై నుంచి రోడ్డు పక్కన ఉన్న లోతట్టు ప్రాంతానికి వేగంగా బండి మీద నుంచి పడిపోవటం జరిగింది. ఆయన బుల్లెట్ బైకు ఆయన పైనే పడిపోవటం వల్లనే ప్రవీణ్ పగడాల గారు మృతి చెందారు. సోమవారం అర్ధరాత్రి సమయంలో ఈ ఘటన జరిగితే మంగళవారం ఉదయం వరకు కూడా రోడ్డు పక్కన లోతట్టు ప్రాంతంలో చనిపోయి ఉన్న ఆయన్ను ఎవరూ గుర్తించలేదు. రోడ్డుపై వెళ్తున్న వాహనదారులు చూసి పోలీసులకు ఫోన్ చేయడంతో మంగళవారం ఉదయం సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకున్నారు. సీసీ కెమెరాలను కూడా పరిశీలించిన తర్వాత అన్ని కోణాల్లోనూ అంచనా వేసుకున్న తర్వాత బుల్లెట్తో సహా ప్రవీణ్ కుమార్ రహదారిపై నుంచి కిందకి జారిపోవడం, బుల్లెట్ ఆయనపై పడిపోవడంతోనే మృతి చెందినట్టు పోలీసులు ఓ నిర్ధారణకు వచ్చారు. ఆయన మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం రాజమండ్రిలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి కేసు నమోదు చేసుకుని విచారణ ప్రారంభించారు. ఇది ప్రవీణ్ పగడాల గారు మరణించిన తీరు. అయితే ఆయన మరణంపై పలు సందేహాలను క్రైస్తవ మత పెద్దలు వ్యక్తపరిచారు. సోమవారం రాత్రి 10:30 గంటల సమయంలో కొవ్వూరులోని చర్చిలో ఓ కార్యక్రమంలో ప్రవీణ్ పగడాల గారు పాల్గొన్నారు. ఆ తర్వాత బైక్పై రాజమండ్రికి ఆయన బయలుదేరారు. కొవ్వూరు టోల్గేట్ వద్ద ఆయన వెళ్తున్న దృశ్యాలు సీసీటీవీ కెమెరాల్లో రికార్డయ్యాయి. ఆ టోల్గేట్ను దాటిన తర్వాత కొంతమూరు వద్ద రోడ్డు పక్కన ప్రవీణ్ పగడాల గారు చనిపోయి ఉన్నారు. అయితే ఆ చుట్టుపక్కల ప్రాంతంలో రోడ్డు ప్రమాదం జరిగినట్టుగా ఆనవాళ్లు అస్సలు కనిపించలేదట. ఆయన రాయల్ ఎన్ఫీల్డ్ బైక్పై జర్నీ చేశారు. అయితే ఆ బైక్పై ఒక్క గీత కూడా కనిపించలేదని, యాక్సిడెంట్ కూడా జరిగిన ఆనవాళ్లు లేవన్నది క్రైస్తవ మత పెద్దల వర్షన్. ఆయన ధరించిన హెల్మెట్కు కూడా ఒక్క గీత కూడా పడలేదట. హెల్మెట్కు ఒక్క గీత కూడా పడకుండానే ప్రవీణ్ గారి తల ఎలా పగిలిందన్నది మరో ప్రశ్న. ఆయన ముఖంపై తీవ్రమైన గాయాలు ఉన్నాయట. అంతేకాదు, ఏదో బలమైన వస్తువుతో కొట్టినట్టుగా ఆయన పెదవులు కూడా పగిలిపోయి ఉన్నాయట. అంతేకాదు, ఆయన చనిపోయి కనిపించిన ప్రాంతంలో ఉన్న ఓ కొబ్బరి మట్టకు కూడా రక్తం అంటుకున్న ఆనవాళ్లు కనిపిస్తున్నాయని, ఇది ఖచ్చితంగా హత్య అన్నది క్రైస్తవ మత పెద్దలు, ఆయన అనుచరులు లేవనెత్తుతున్న ప్రశ్నలు. అయితే ఇప్పటికే ఆయన పోస్ట్ మార్టం రిపోర్టు అన్నది పోలీసులకు చేరిందని, నిద్రమత్తులో ఉండటం వల్లనే బైక్ అదుపు తప్పి పడిపోవటం వల్లనే ఆయన చనిపోయారన్నది పోస్ట్ మార్టం రిపోర్టులో వెల్లడైన అంశాలు. ఆయన మరణం వెనుక కుట్రకోణం ఏమీ లేదని ప్రస్తుతానికి పోలీసులు భావిస్తున్నారు. అయినా సరే క్రైస్తవ మత సంఘాల ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి కాబట్టి అన్ని కోణాల్లోనూ ఆరా తీసి విచారణ చేయాలంటూ ప్రభుత్వ పెద్దల నుంచి పోలీసులకు ఇప్పటికే ఆదేశాలు అందాయి. సో ఆయనది ప్రమాదం వల్ల జరిగిన మరణమా, లేక మరణం వెనుక ఏమైనా కుట్ర ఉందా, ఆయన ఎవరైనా హత్య చేసి ఉంటారా అన్నది త్వరలోనే తీరుతుంది. అయితే ప్రవీణ్ పగడాల మరణం గురించి ఇన్ని అనుమానాలు రావడం వెనుక కొన్ని బలమైన కారణాలు ఉన్నాయి. తన ప్రసంగాల ద్వారా ఎంతో మంది క్రైస్తవులను ఆకట్టుకున్న ఆయనకు బయట సమాజం నుంచి అంతే సంఖ్యలో శత్రువులను కూడా పెంచుకున్నారు. ముసుగులో గుతులాట దేనికి లేండి, క్రైస్తవ సమాజంలో ఆయనకు విపరీతమైన పాపులారిటీ ఉంటే అంతకంటే ఎక్కువ సంఖ్యలో హిందూ సమాజానికి చెందిన వ్యక్తులతోనూ ముస్లిం మత పెద్దలతోనూ కోరి మరీ శత్రుత్వాన్ని కోరుకున్నారు. ఈ క్రమంలో ఓసారి అయితే బహిరంగ క్షమాపణలు కూడా చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రసంగాల విషయంలో ఈ ప్రవీణ్ పగడాల గారి స్టైల్ చాలా డిఫరెంట్. ఇతర మతస్థులతో కలిసి చర్చల్లో పాల్గొంటూ ఆ చర్చల్లో ఎదుటి మతం వ్యక్తిని తన ప్రశ్నలతో ఇరుకుని పెడుతూ ఎదుటి మతంలోని లోపాలను ఎత్తిచూపుతూ క్రైస్తవ మతంలో అలాంటి లోపాలు ఏమీ లేవని, క్రైస్తవ మతమే గొప్పదని చెప్పే తీరు ఆయనది. హిందూ ముస్లిం మతస్థులతో డిబేట్ల ద్వారానే ఆయన యమా ఫేమస్ అయ్యారు. అయితే ఈ డిబేట్లే ఆయనకు శత్రువులను కూడా పెంచాయి. ఈ డిబేట్ల కారణంగానే ఇప్పుడు ఈయన మరణం కూడా కాంట్రవర్సీగా మారింది. హిందూ మతస్థులతోనూ ముస్లిం మత పెద్దలతోనూ కోరి మరీ శత్రుత్వాన్ని ఆయన పెంచుకున్నారు. నిజంగా ప్రవీణ్ పగడాల గారు రెచ్చగొట్టే ధోరణిలోనే మాట్లాడారా? ఏ ఏ మాటలు మాట్లాడుతూ హిందూ ముస్లిం మతాలకు చెందిన వారితో ఆయన విభేదాలను కొడి తెచ్చుకున్నారనేది ఒక్కసారి చెక్ చేద్దాం. హిందూ మతస్థులు ఇచ్చే ప్రసాదాలను క్రైస్తవులు ఎందుకు తినరు అనే అంశంపై ఆయన ఓ సందర్భంలో మాట్లాడుతూ, నేను ఇచ్చే బీఫ్ బిర్యానీని మీరు తింటే, బీఫ్ పార్టీకి మీరు మా ఇంటికి వస్తే, నా ఆతిథ్యాన్ని మీరు స్వీకరిస్తే నేను కూడా మీరిచ్చే ప్రసాదాన్ని తింటానంటూ ఓ బ్రాహ్మణ స్నేహితుడితో వాదించానంటూ చెప్పుకొచ్చారు. బీఫ్ తినకూడదు అన్నది మీ నమ్మకం అయితే ఆ ప్రసాదాలను తినకూడదన్నది మా నమ్మకం అంటూ ఆయన చెప్పుకొచ్చారు. అయితే హిందూ పండుగల గురించి, హిందూ దేవుళ్ళ గురించి కూడా ఆయన చేసిన కామెంట్లు పలుమార్లు వివాదాస్పదంగా మారాయి. ఓ సందర్భంలో హోలీ గురించి ప్రవీణ్ పగడాల గారు మాట్లాడుతూ, అసలు హోలీ అంటే ఏంటి? రంగులు పైకి కనిపిస్తాయి, దాని వెనుక ఉన్న భావజాలం ఏమిటంటే హోలిక అనే ఓ స్త్రీని కాల్చి చంపిన దినం అది. ఓ స్త్రీని కిరసనాలు పోసి కాల్చి చంపడం కరెక్టే అంటారా అంటూ ప్రవీణ్ పగడాల గారు హోలీ పండుగ గురించి కూడా చెప్పుకొచ్చారు. అయితే ఆయన మాటలు అర్ధరహితం అన్నది హిందువుల వెర్షన్. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని మంటల్లో పడేసే క్రమంలో ఆయన సోదరి అయిన హోలిక అనే రాక్షసి కూడా ప్రహ్లాదుడితో పాటు మంటల్లో కూర్చుంటుంది. హోలికకు ఓ వరం ఉంటుంది. మంటలు ఆమెను దహించవు, మంటల్లో ఆమె కాలిపోదు. అందుకే తన చెల్లి హోలికతో పాటుగా ప్రహ్లాదుడిని మంటల్లో కూర్చోమంటాడు. ప్రహ్లాదుడు మంటల్లో కాలిపోతే హోలిక హ్యాపీగా బయటకు వస్తుందన్నది హిరణ్యకశిపుడి అభిప్రాయం. కానీ విష్ణుమూర్తి మహిమ వల్ల హోలిక మంటల్లో కాలిపోతుంది. ప్రహ్లాదుడు క్షేమంగా బయటకు వస్తాడు. ఇది కథ. చెడుపై మంచి సాధించిన విజయం అన్నది ఈ కథ ద్వారా చెప్పే నీతి. హోలిక అనే రాక్షసి మంటల్లో కాలిపోయిందన్నది హిందువులు నమ్మే వెర్షన్. విష్ణుమూర్తి భక్తుడైన ప్రహ్లాదుణ్ణి ఆయన భక్తే బ్రతికించిందన్నది హిందువుల నమ్మకం. కానీ ఈ నమ్మకాన్ని ఎద్దేవా చేస్తూ ప్రవీణ్ పగడాల గారు చేసిన కామెంట్ల వల్ల ఆయనపై హిందువుల్లో వ్యతిరేకత వ్యక్తమైంది. అంతేకాదు, మరో సందర్భంలో శ్రీరాముడి గురించి మాట్లాడుతూ రావణుడు సీతమ్మ తల్లిని ఎత్తుకెళ్ళినప్పుడు ఆమె పసుపు రంగు పట్టుచీర ధరించినట్టుగా వాల్మీకి రామాయణంలో రాశారు. రాముడు కానీ వారి సోదరులు కానీ మొత్తం మీద 20,000 సంవత్సరాల పాటు పరిపాలన చేశారని వాల్మీకి రామాయణంలో ఉంది. అసలు 20 ఏళ్ల సంవత్సరాల క్రితం పట్టు చీరలు అనేవి ఉన్నాయా? క్రీస్తు పూర్వం 2600 సంవత్సరం ముందు కూడా అసలు పట్టు వ్యవస్థే లేదు, పట్టు పరిశ్రమే లేదు అంటూ అసలు రామాయణమే ట్రాస్ అంటూ ఒకానొక స్పీచ్లో ఇదే ప్రవీణ్ పగడాల గారు వాదించారు. అంతేకాదు, మరో సందర్భంలో బ్రాహ్మణులపై ప్రవీణ్ పగడాల గారు చాలా చాలా వివాదాస్పద వ్యాఖ్యలను చేశారు. బ్రిటిష్ వాడు భారతదేశాన్ని దోచుకున్నాడు, నిజమే, వాడు దొంగ. కానీ ఆ బ్రిటిష్ దొంగలకు వత్తాసు పలికింది ఎవరు? ఈ బ్రాహ్మణవాదం కాదా? ఆ దొంగకు దోచిపెట్టింది ఎవరు? ఈ బ్రాహ్మణవాదం కాదా? వారితో కలిసి దళితులను ఇబ్బందులకు గురి చేసింది ఎవరును? ఈ బ్రాహ్మణులు కాదా అంటూ ఎవరికి వారు నీతులు చెప్తున్నారంటూ బ్రాహ్మణులను రెచ్చగొట్టే ధోరణిలో ప్రవీణ్ పగడాల గారు మాట్లాడారు. అంతేకాదు, మత మార్పిడిని సమర్థించుకుంటూ ఆయన మాట్లాడిన తీరు కూడా కాస్త వివాదాస్పదంగా మారింది. హిందూ మతంలో మత మార్పిడి చేయలేదా? గొంతు మీద కత్తి పెట్టి మత మార్పిడిని చేయలేదా? విశ్వామిత్ర మహాముని చేసింది ఏంటి? సామూహిక మత మార్పిడి చేయలేదా? ఆర్యులు సామూహిక మత మార్పిడి చేయలేదా? మేము కేవలం సువార్తను ప్రకటించి మనుషులను మతంలోకి ఆహ్వానిస్తాం. వీళ్ళేం చేస్తారు? దేవుళ్ళనే మత మార్పిడి చేస్తారు కదా. ఇక్కడ పోచమ్మ, ఎల్లమ్మ, పుల్లమ్మ, ఉప్పలమ్మ ఎవరు? వీళ్ళంతా హిందువులా కాదు కదా. వచ్చి వీళ్ళందరి మీద చేతులు పెడతారు. నేను మీకంటే గొప్ప దేవుణ్ణి అంటారు. వెంటనే వీళ్ళందరూ కూడా హిందూ దేవుళ్ళు అయిపోవాలన్నమాట. ఇలా చేయలేదా? వీళ్ళు దేవుళ్లను మతమార్పిడి చేస్తారు, జాతులు జాతులను మతమార్పిడి చేస్తారు, దేశ దేశాలను మతమార్పిడి చేస్తారు. పైగా మమ్మల్ని నిందిస్తున్నారు. పరిపూర్ణానంద, సత్యసాయి బాబా గారు విదేశాలకు వెళ్ళి మరీ మత మార్పిడి చేయలేదా? మేము వ్యక్తులను ప్రభు వద్దకు పిలుస్తున్నాం, అది కూడా మీ ఇష్టం అంటున్నాము అంటూ ఇదే పాస్టర్ ప్రవీణ్ గారు బ్రాహ్మణులపై, హిందూ మత పెద్దలపై వివాదాస్పద కామెంట్లు చేశారు. ఇలా హిందువుల గురించి, హిందూ మతంలోని దేవుళ్ళ గురించి మాట్లాడుతూ హిందూ మత పెద్దల్లో వ్యతిరేకతను పెంచుకున్న పాస్టర్ ప్రవీణ్ గారు ముస్లిం మతం గురించి కూడా మాట్లాడి కోరి మరీ శత్రుత్వాన్ని పెంచుకున్నారు. ఇస్లాం మత సాహిత్యం గురించి కొద్ది నెలల క్రితమే చర్చించిన ఆయన ముస్లిం మతంలో స్త్రీలకు స్వేచ్ఛ లేదంటూ వ్యాఖ్యానించారు. ముస్లిం మహిళలు మసీదులకు ఎందుకు వెళ్ళకూడదు, వాళ్ళు ఎందుకు సెంటు కొట్టుకోకూడదు, వాళ్ళు ఎందుకు బయటకు రాకూడదు అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ముస్లిం స్త్రీలు సెంటు కొట్టుకుని మసీదులకు వస్తే అక్కడ ఉన్న మగవాళ్లలో లైంగిక వాంఛలు పెరుగుతాయని, అందుకే వారిని మసీదుల్లోకి రానియరంటూ ఇదే కారణం ముస్లిం సాహిత్యంలో ఉందంటూ ప్రవీణ్ పగడాల గారు సంచలన ఆరోపణలు చేశారు. అయితే ముస్లిం మహిళల గురించి ఆయన చేసిన స్పీచ్ చాలా చాలా కాంట్రవర్సీగా మారింది. ఆయనకు చాలా బెదిరింపు కాల్స్ కూడా వచ్చాయి. అందుకే ఓ బహిరంగ క్షమాపణ చెప్తున్నానంటూ ప్రత్యేకంగా వీడియోను కూడా రిలీజ్ చేశారు. అయితే ఆ వీడియోలో కూడా వ్యంగ్యంగా క్షమాపణలు చెప్తూ తాను మాట్లాడిన మాటలకు తగిన ఆధారాలను చూపిస్తూ వీడియోను విడుదల చేశారు. ఇలా ఇతర మతస్థుల గురించి, వారి దేవుళ్ళ గురించి వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన ఆయన సడన్గా రోడ్డు ప్రమాదంలో మరణించేసరికి అది ప్రమాదం కాదు, హత్య అని నమ్ముతున్న క్రైస్తవులే ఎక్కువ. అందుకే అన్ని కోణాలను విచారణ చేసి అసలేం జరిగిందన్నది తేల్చాలంటూ క్రైస్తవ మత పెద్దలు డిమాండ్ చేస్తున్నారు. ఒకవేళ నిజంగా ఆయనది హత్యే కనుక అయితే క్రైస్తవ సమాజం మేలుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరి మతాన్ని వాళ్ళు ఎంతగా ప్రమోట్ చేసుకున్నా ఇబ్బందే లేదు. కానీ ఎప్పుడైతే ఎదుటి మతంలోని లోపాలను చెబుతూ వాటిని ఎత్తు చూపుతూ మా మతమే గొప్పదని చెప్పే ప్రయత్నం చేస్తారో అప్పుడే గొడవలు స్టార్ట్ అవుతాయి. బైబిల్లోని లోపాలను హిందువులు ఎత్తు చూపటం, హిందూ మత గ్రంథాల్లోని లోపాలను పాస్టర్లు ఎత్తిచూపటం, ముస్లిం మత ఆచారాల్లోకి కూడా చొచ్చుకుని వెళ్ళడం వంటి చర్యలే గొడవలకు, కాంట్రవర్సీలకు మూలం. అలాంటి చర్యలకు ఏ మతస్థులు వెళ్లకుండా ఉండడమే బెటర్. మీ మతాన్ని మీరు ప్రమోట్ చేసుకోండి, పక్క వాళ్ళ మతాలను గౌరవించడం మాత్రం నేర్చుకోండి. ఇదండి ప్రవీణ్ పగడాల గారి మరణం ఎందుకు కాంట్రవర్సీగా మారింది అన్నదానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.